Sorry, good morning. ఈరోజు మనం ల్యాండ్ హోల్డింగ్స్ని ఒకసారి చూద్దాము. ఇందులో జనాభా పెరుగుతున్నప్పుడు మనకి కమతాల పరిమాణం అనేటువంటిది తగ్గిపోతుంది. సో ఇప్పుడు మనం చూసేది ఏంటంటే రీసెంట్ రిపోర్ట్ అనమాట. ఉపాంత కమతాలు అంటే below two point four hectares కన్నా తక్కువ ఉంటే కనుక దాన్ని ఉపాంత కమతాలు అంటారు. చిన్న కమతాలు అంటే టూ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ పాయింట్ నైన్ ఫోర్ హెక్టార్లు ఉంటే దాన్ని చిన్న కమతం అని. దిగువ మధ్య తరగతి కమతం అంటే ఏంటంటే ఫోర్ పాయింట్ నైన్ ఫైవ్ నుంచి నైన్ పాయింట్ ఎయిట్ ఎయిట్ హెక్టార్స్ ఉంటే దాన్ని దిగువ మధ్య తరగతి కమతం అని. దిగువ మధ్య తరగతికి పెద్ద కమతాలకి మధ్యలో మధ్య కమతాలు ఉంటాయి. అవి ఎంతంటే నైన్ పాయింట్ ఎయిట్ నైన్ నుంచి twenty four point seven seven hectares, not acres. తర్వాత పెద్ద కమతాలు ఇరవై నాలుగు పాయింట్ సెవెన్ ఫైవ్ హెక్టార్స్ కన్నా ఎక్కువ ఉంటే దాన్ని పెద్ద కమతం అని అంటారు. ఇక్కడ మనం మెయిన్గా చూడాల్సిన పాయింట్ ఏంటంటే రీసెంట్ అగ్రికల్చర్ సెన్సస్ ప్రకారం మీడియంగా ఉండే కమతాలు అంటే ఉపాంత కమతాల సంఖ్య పెరుగుతుంది. Sixty eight point seven percent ల్యా టోటల్ ల్యాండ్ హోల్డింగ్స్లో ఇవే ఉన్నాయి. అంటే below two point four seven హెక్టార్లు మాత్రమే ఉన్నది. ఇంకోటి స్మాల్ అంటే చిన్న కమతాలు twenty two point seven percent ఉన్నాయి. వీటిలో తగ్గుదల ఉంది. జనాభా పెరుగుతున్న కొద్దికి కమతాల పరిమాణం కూడా సంఖ్య పెరుగుతుంది. కమతాల సంఖ్య అంటే ఉమ్మడి కుటుంబం ఉంది, ఐదు ఎకరాలు ఉంది, ఐదుగురు అన్నదమ్ములు పంచుకున్నారు. సో కమత పరిమాణం అనేటువంటిది తగ్గిపోయింది. So semi medium seven point one percent ఇవి కూడా తగ్గుతుంది. Medium one point four percent, తర్వాత లార్జ్ సున్నా పాయింట్ వన్ పర్సెంట్. సో ఈ విధంగా land holdings అనేవి ప్యాటర్న్ మారుతూ ఉన్నాయన్నమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా వీటి మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది.